వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చింది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పదహారు విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక దేశవ్యాప్తంగా ఎన్నికల నగారా అనేది మోగింది. ఈ ఎన్నికల నగారా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఎన్నికల కోడున్నా కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఏపీ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదిహేడో విడత నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక పదిహేడో విడత కింద మనకు మహి మనకు రైతుల ఖాతాల్లోకి ఒకేసారి నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏడాదికి మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అయితే ఇస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదహారు విడతల డబ్బులను అయితే జమ చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా కూడా ఎన్నికలు అయితే జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో మనకు ఎన్నికల కంటే ముందే రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు జమ చేయాలని, ఇక ఈ పదిహేడో విడత రెండు వేల రూపాయలతో పాటు పదహారో విడత ఎవరికైనా జమ కాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకునే కారణంగా, అలాగే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అంటే ఎన్పిసిఐ లింక్ అనేది లేని కారణంగా అటువంటి వారికి ఎవరికైనా డబ్బులు అనేది ఆగుంటే వారందరికీ కూడా మనకు రెండు విడతల డబ్బులను కలిపి ఒకేసారి నాలుగు వేల రూపాయలను జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం రెండు కూడా ఏర్పాట్లు అయితే చేశాయి.